జాతీయ పార్టీ ముఖ్యమంత్రులైతే ఇక్కడికి వచ్చిన పరిశీలకులకి డబ్బు ఇవ్వడం, తర్వాత కే సెంట్రల్లో ఉన్న వాళ్ళ పార్టీ అధినాయకత్వానికి వాళ్ళ పార్టీకి సంబంధించిన కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు లేదా వాళ్ళ పార్టీకి సంబంధించి వేరే రాష్ట్రాల్లో ఎన్నికలు జరుగుతున్నప్పుడు ఇక్కడి నుంచి వీళ్ళు ఫండ్లు పంపించడం జరుగుతుంది ఖచ్చితంగా. అంతేగాని వీళ్ళు స్వయంగా సొంతంగా భారీ ఎత్తున సంపాదించుకునే అవకాశం ఉండదు, మామూలుగానే ఉంటుంది. కానీ ప్రాంతీయ పార్టీలకు సంబంధించి అలా ఉండదు. ఎందుకంటే పూర్తి అధికారం వీళ్ళదే, పార్టీ వీళ్ళదే, కుటుంబం వీళ్ళదే, అధికారం వీళ్ళదే కనుక ఏం చేసినా ఇక్కడ అడిగే అవకాశం ఉండదు వేరే వాళ్ళు. అందుకని తెలుగు రాష్ట్రాల నుంచి ముఖ్యమంత్రులు ఎప్పుడైనా సరే విదేశీ పర్యటన చేస్తారని చేస్తున్నారు అంటే పెట్టుబడులను ఆకర్షించడం అనే ఒక పేరుతో విదేశీ పర్యటన చేస్తున్నారంటే మనం అనుమానించాల్సిన ఒకే ఒక విషయం ఉంటుంది. వీళ్ళు ఇక్కడ వీళ్ళు ఏదైతే రాజకీయాల్లో సంపాదించుకున్న సొమ్ము ఏదో ఉందో అక్కడ విదేశీ కంపెనీల్లో పెట్టుబడి పెట్టడమా, లేదా పెట్టుబడులను ఆకర్షించే క్రమంలో రాష్ట్రానికి వస్తున్న ఆ కంపెనీల్లో వీళ్ళు బినామీగా వాటాలు చేరటమా అనేది ఖచ్చితంగా ఉంటుంది, అందులో సందేహం లేదు. గతంలో కూడా ఇక్కడి నుంచి డబ్బు హవాలా రూపంలో మారిషస్ వెళ్ళేది. మారిషస్లో కొన్ని కంపెనీల్లో పెట్టుబడులు పెడితే ఆ కంపెనీలు వచ్చి వీళ్ళకి సంబంధించిన కంపెనీల్లో వాటాలు తీసుకునేవి, అంటే బినామీ పేర్లతో. ఈ రకంగా వీళ్ళు ఆ డబ్బును వైట్ చేసుకునేవాళ్ళు. అయితే మోడీ వచ్చాక కొన్ని ఆర్థికపరమైన ఆంక్షలు పెరిగిపోయాయి. దాంతో హవాలా మీద నిబంధనలు ఎక్కువైపోయినాయి. తర్వాత విదేశీ కంపెనీల నుంచి ఇక్కడికి వచ్చే పెట్టుబడుల మీద నిబంధనలు ఎక్కువైపోయినాయి. దీంతో వీళ్ళు ఈ వైట్ చేసుకునే క్రమాన్ని మొత్తాన్ని మార్చినట్టు కనిపిస్తుంది. సో ఈ ఉపోద్ఘాతం అంతా ఎందుకు అంటే చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని వదిలిపెట్టి విదేశీ పర్యటన చేస్తున్నాడు తన కుటుంబంతో. ఆయన కంటే ముందుగానే వెళ్ళి లోకేష్ అక్కడ ఈయన రావడానికి కావాల్సిన ఏర్పాట్లు చేశాడు. ఈయన తన కుటుంబంతో రా వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళారు, ఎందుకు వెళ్ళారు అన్న విషయం ఎవరికి తెలియదు. ఇది అధికారిక పర్యటన, అనధికారిక పర్యటన, వ్యక్తిగత పర్యటన అన్న విషయం కూడా తెలియదు. అధికారిక పర్యటన అయితే దానికి సంబంధించి జీవోలు ఉండాలి, ఇదిగో ఇందుకు వెళ్ళారు, ఈ విమానాలు ఇంత ఖర్చు అయింది అని. కానీ దానికి సంబంధించిన ఎలాంటి సమాచారం బయటికి రాలేదు. కనుక ఇలాంటి పర్యటన తెలుసుకునే హక్కు ప్రజలకు ఉంది. మీరు ఎందుకు వెళ్ళారు? ఎందుకంటే ప్రజాధనంతోనే వాళ్ళు ఫ్లైట్లో తిరగాలి, ప్రజాధనంతోనే అక్కడ తిరగాలి. వచ్చిన తర్వాత నేను మీ మీ పని మీదనే వెళ్ళానంటే మరి ఆ ఆ భారం అంతా ప్రజలే కట్టాలి కదా. గతంలో జగన్మోహన్ రెడ్డి లాంటి విదేశీ పర్యటన చేసినప్పుడు ఈ మీడియా మొత్తం జగన్మోహన్ రెడ్డి ఇక్కడి నుంచి సూట్ కేసుల నిండా డబ్బులు నింపుకొని ప్రత్యేక స్పెషల్ ఫ్లైట్లలో నింపుకొని వెళ్ళాడు, అక్కడ అక్కడ దాచుకొని వచ్చాడు, లేదా పోయాడు ఇక అంతే పోతాడు, ఇక రాడు రాష్ట్రానికి, వస్తే జైల్లో వేస్తారని అంత చౌకబారు మాటలతో అతని వ్యక్తిత్వాన్ని హననం చేసిన ఈ తెలుగు మీడియానే.
ఇప్పుడు మాత్రం ఇదేదో హుందాయిన విషయంగా గుమ్మనంగా నడుస్తుంది. ఇంత గుమ్మనంగా నడవాల్సిన అవసరం ఏముంది? గుమ్మనంగా నడుస్తుంటే అందులో ఏదో దురుద్దేశం ఖచ్చితంగా ఉన్నట్టే కదా. ప్రజలకు తెలుసుకునే హక్కు ఉంది, చెప్పాలి. వచ్చిన తర్వాత ఏదో చెప్పి దాన్ని మసిపూసి మారేడుకాయ చేస్తే కాదు. ప్రతి అడుగు మీ వ్యక్తిగత పర్యటన అయితే ఎవరు అడగరు, అది మీ ఖర్చే. చెప్పండి దానికి కూడా, నా ఆరోగ్యం బాగాలేదు, నేను వెళ్తున్నాను, వైద్యం చేయించుకుంటున్నాను అని చెప్పండి. ప్రజలు ఎదురు చూస్తారు. కానీ ఏమి చెప్పకుండా వెళ్తున్నారంటే ఖచ్చితంగా అనుమానించాల్సిన అంశం ఉంది. ఎందుకంటే ప్రజలు మీకు అధికారం ఇచ్చారు. మీ ప్రతి అడుగు, మీ ప్రతి రూపాయి కూడా ప్రజలకు సంబంధించిందే. ప్రజలదనే మీరు ఖర్చు పెడుతున్నారు కనుక ప్రజలకు జవాబుదారీగా ఉండాల్సిన అవసరం ఉంది.